हाँ, चलो चलो, धीरे धीरे चलो। चलो। పోయేసింది. పోయేసింది తీ.
పదండి ఇంకా. వాడు తొందర వాడు.
కొమ్మ కొమ్మ.
ఆరాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు పాత్రులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద ఆరాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు నారాయణ శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర జై శ్రీమన్నారాయణ శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడు శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి భక్తులకు మనవి. వేద స్వామి వారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపా జై శ్రీమన్నారాయణ శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి
One, two, three,
స్వర్ణ గిరి టెంపుల్ వచ్చాము. బెంగళూరు నుంచి మా మేనగోడలు తీసుకొచ్చారు ఫస్ట్ టైము. రేపు వెళ్ళిపోతారు, అందుకనేసి ఈరోజు వచ్చాము. అసలు
బేబీలు, హాయ్ బేబీలు, బేబీలు.
సరేనా, దర్శనం అయిపోయింది, మంచిగా వెళ్ళిపోతున్నాం ఇంటికి.
బేబీలు.
పదండి ఇంకా. వాడు తొందర వాడు కథ.
ఐస్ క్రీమ్ కావాలనికి.
సరే పద.
కొమ్మ కొమ్మ.
రౌండ్ గుమ్మ నికాల్తే నికాల్తే.
चिटी कुटी वो निकालो उसको मुंह में से निकालो।
అగ్గు నాన్న, అక్కడ గుడికొచ్చింది, కొడుకి కొడుకొచ్చింది మా బుజ్జి. అబ్బా, దర్శనం అయితే బాగా జరిగింది కదా.
బాగా జరిగింది.
1 అవర్ 2 అవర్స్ పట్టిందా మనకి?
బేబీ బేబీ.
ఓయ్, హలో.
Just go recognize it. Okay.
Oh sound ఆరా. ఇదో మా మేనగోడలు బెంగళూరు నుంచి ఈరోజే వచ్చారు. కొత్త కాబట్టి ఎత్తుకుంటే ఒకటే ఏడుపు ఏడుస్తుంది. ఇటు చూడనా, ఇదో
అమ్ముకుచి అమ్ము
అది ఇక్కడ వస్తుంది.
ఇదిగో వీడి బయటకు వచ్చేస్తున్నాడు అంతే గేట్ నుంచి నన్ను చూడగానే.
ఓ సౌండ్ ఆరా. చూడండి, ఇవి మా చెట్టు పువ్వులు. ఇవి బెంగళూరు నుంచి తీసుకొచ్చారు, మా మరదలు తీసుకొచ్చింది వస్తూ వస్తూ. ఇవి గుండు మల్లి. ఇవి ఒక్కరోజు పూలేనండి, ఇన్ని పూలు వచ్చేవి. ఎంత పెద్ద చెట్టు ఉంది, తీగ మల్లి కాదు, అలాగనే అల్లుకొని పొద్దు చెట్టు. వచ్చిండ్రు కాబట్టి అల్లుకోవాలి కదా మరి. ఎన్ని పూలు తెచ్చాక ఇంత దూరం నుంచి తీసుకొస్తే అల్లుకోవద్దు.
ఎప్పుడు స్టార్ట్
అల్లుకొని చక్కగా మంచిగా తల్ల పెట్టుకుని
ఏమో మా మమ్మీ ఎప్పుడు చూసినా పూలు పూలు అని అంటూ ఉంటది.
బాగున్నాయి చూడు, దగ్గరికి వెళ్ళి ఇలా అల్లుతున్నాను అన్ని. ఎంత బాగున్నాయో గుండుమల్లి పూలు. అబ్బా, నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉండేది చెట్టు తెలుసా?
తెలుసు తెలుసు, మేము కూడా పోయినాం.
ఇప్పుడు కొలు కొలు కొలమంటావు ఎన్ని మూరలు వచ్చినాయి చూడు. ఓ 1 2 3 4 5, ఓకే 6. ఓ ఎంత బాగున్నది చూడు. గంట సేపు పట్టింది నాకు అల్లడానికి.
నాటుతున్నావు?
ఇదిగో మనీ ప్లాంట్. ఇది మట్టి పోయాలా, మట్టి పోయాలా. వచ్చిన తర్వాత కర్ర చుట్టాలి.
ఆ మొక్క కర్రకు చుడుతుందా?
ఇదిగో ఎంత బాగుందిలే. ఏం వచ్చినాయి
చాలా బాగుందమ్మా. ఏడ తెచ్చినావు?
మాకు తెలిసిన వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చినాను. తెలిసిన వాళ్ళ ఇంటికాడ అంటే నేను మాకు ఎంసీఎం దగ్గర క్యాంటీన్కి పోయినాను. అయితే అక్కడ మాకు ఇంతకుముందు మా దగ్గర ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు కదా ఇవన్నీ ఇలా మట్టిలో పెట్టేసేయాలి. ఇలా అల్లిచ్చేసేయాలి. సరే నువ్వు వెళ్ళి, మళ్ళీ నీకు టైం అవుతుంది అంటున్నాగా.
వెళ్తున్నామా, బాయ్.
మంచిది వెళ్ళు.